జగన్మోహన్ రెడ్డి గారి నిన్న పల్నాడు జిల్లా పర్యటన సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ళ వెళ్ళినప్పుడు పోలీసుల ఆంక్షలు, ఎమర్జెన్సీని తలపించిన రిస్ట్రిక్షన్స్, రోడ్డు మీద పబ్లిక్ తిరిగే వెహికల్ కానీ పోనీకుండా పబ్లిక్ తిరిగే బస్సులు కానీ ఆపేసి బ్యారికేడ్లు, చెక్ పోస్టులు దారుణంగా పెట్టారు. వీటన్నింటినీ ఛేదించుకొని రోడ్డు మీద బ్యారికేడ్లు ఉంటే పొలాల మీద వెళ్ళారు. పబ్లిక్ తిరిగే బస్సులు తిరిగే దగ్గర కూడా చెక్ పోస్టులు అడ్డం ఉంటే అంబటి రాంబాబు గారు మరి కొందరు వైసీపీ వాళ్ళు వాటన్నిటి కనుక పీకి పక్కన పెట్టేశారు. ఒక పక్క పోలీసులు అట్లే పెడుతున్నారు, ఒక పక్క వాళ్ళు పీకేశారు. వీటన్నిటికి మంచి విపరీతమైన జనం వచ్చారు. మనం నిన్ననే మాట్లాడుకున్నాం, పాలకపక్షం గరం గరం, ఇన్ని వేల మంది పోలీసులను పెట్టి ఇంత రిస్ట్రిక్షన్స్ చేసినా ఇంత జనం ఏంటి వచ్చారు అని. అండ్ అప్పుడే ఎక్స్పెక్ట్ చేసాం ఎంతమంది మీద కేసులు పెడతారో ఇక లెక్క పెట్టుకోవాలి అని. ఒక పక్క మన రిస్ట్రిక్షన్స్ పనిచేయలేదు, మనం ఎన్ని ఆంక్షలు పెట్టినా జనం వచ్చారనే ఫ్రస్ట్రేషన్, మరొక పక్క పైన పాలకుల నుంచి పోలీసులకు సెంట్లు పడి ఉంటాయి, అక్షింతలు పడి ఉంటాయి. అందుకని ఎక్కడ ఏ చిన్న విషయం అటువంటి కార్యక్రమం ఉన్నప్పుడు ఏదో వాళ్ళు వీళ్ళు చిన్న చితక కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, అన్నీ పట్టుకొని కేసులు పెడుతూ పోతే అవుతుందా? కానీ ఇప్పుడు పోలీసులకు అదే ప్రధానమైనటువంటి కర్తవ్యం, ప్రధానమైనటువంటి విధి అయిపోయింది. కాబట్టి అందరూ అనుకున్నట్లు ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా నిన్నటి జగన్ గారి పర్యటనకు సంబంధించి చాలామంది మీద కేసులు పెట్టారు. అంబటి రాంబాబు మీద పెట్టారు, సుధీర్ భార్గవ్ రెడ్డి అని ఆయన సత్తెనపల్లి ఇన్ఛార్జ్ మీద పెట్టారు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద పెట్టారు, ఇట్లా చాలామంది మీద కార్యకర్తల మీద పెట్టారు. అంటే జగన్ పర్యటనలో కొన్ని ఇట్లా ప్లకార్డులు ప్రదర్శించారు అభ్యంతరకరంగా, రెచ్చగొట్టే విధంగా అని. అటువంటి వాళ్ళను రాత్రి 12 1 గంటకు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఆ కార్యకర్తలను ఎత్తుకెళ్లారు. ఇంకా చాలామంది మీద కేసులు పెట్టబోతున్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు పెట్టొచ్చాము. ఎందుకంటే నేను ఎస్పీ గారు తాజాగా ఒక మాట అన్నారు మరి నేను పర్యటనకు సంబంధించి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు మేము ఇచ్చిన నిబంధనలు వాళ్ళు ఉల్లంఘించారు, మేము అనుమతించిన వాహనాలకు అనుమతించిన జనం కంటే ఎక్కువ ఇచ్చారు, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము అని.
బహుశా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం కోసమే అనుకోండి. పోలీసులు నిన్ననే వీడియోలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. వరుస ఆల్రెడీ అరెస్టులు కేసులు మొదలయ్యాయి. మళ్ళీ ఈ పర్యటనలో ఇంకెన్ని వందల మందిని అరెస్ట్ చేస్తారో చూడాలి. ఇక 100 మందికి మించి ఎక్కువ రాకూడదు, మేము పర్మిషన్ ఇచ్చింది 100 మందికి అని ఎస్పీ గారు చెప్పినట్లయితే, ఇంకా అలా అయితే 100 మంది దాటి వచ్చిన ప్రతి ఒక్కరి మీద కేసు పెట్టాలంటే ఒక 20,000 మంది కేసు పెట్టాలేమో, 20,000 మంది మీద కేసు పెట్టాల్సి ఉంటుందేమో అట్లయితే. సరే, అందరి మీద బెటర్ కానీ మొత్తం మీద అయితే ఏ చిన్న చితక ఏడ కాసింత కారణం దొరికినా అందరి మీద అయితే కేసులు పెడుతూ ఉన్నారు. ఆల్రెడీ అరెస్ట్లకు కూడా దిగారు. మరి ఈ ఎపిసోడ్ ఎన్ని రోజులు కొనసాగుతుందో, ఈ కేసులు అరెస్ట్ల ఎపిసోడు జగన్ గారి పల్నాడు జిల్లా పర్యటన చుట్టూ చూడాలి. రాబోయే రోజుల్లో ఇది ఒక వారం రోజుల పాటు ఒక మసాలా ఒక సెక్షన్ ఆఫ్ మీడియాకు.